హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మేము కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్నామండి. మా ఛానల్ని మీరు ఆదరిస్తారని, సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మా మొదటి ఛానల్ని స్వీట్ రెసిపీతో మొదలు పెడదామనుకుంటున్నాను. ఈరోజు మేము చేయబోయే రెసిపీ బియ్యం పాయసం. అది ఎలా చేయాలో, ఏమేమి కావాలో చూద్దాం రండి. ఒక కప్పు బియ్యము, అరకప్పు పెసరపప్పు, కొంచెం పంచదార, పావు కిలో బెల్లము, యాలకులు, శొంఠి ఫైన్ చేసుకున్న పౌడరు, అర లీటర్ పాలు. ఇప్పుడు పాలు తీసుకొని ఒక గిన్నెలో పోసుకుందాము. దీంట్లో కొద్దిగా నీళ్లు పోసుకొని స్టవ్ వెలిగించుకొని పాలు బాగా మరగబెట్టుకుందాము. పాలు మరిగేలోపు బియ్యము పెసరపప్పు కడిగి ఉంచుకుందామండి. పాలు మరిగేలోపు బియ్యాన్ని కడిగి బియ్యము పెసరపప్పు కలిపి శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు పాలు బాగా బాగా పొంగిన తర్వాత అందులో పెసరపప్పు బియ్యం కడిగి ఉంచుకున్నాం కదండి, ఆ మిశ్రమాన్ని ఇందులో వేసుకుందాము. ఇప్పుడు దీన్ని హై ఫ్లేమ్లో పెడితే పొంగిపోతుందండి. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టి నిదానంగా బాగా మెత్తగా ఉడికే వరకు ఉడకబెట్టుకుందాము. ఇప్పుడు ఇది ఉడికేలోపు ఈరోజు మాఘమాసము గురువారం కదండి, అందుకని పూజ చేసుకోవడానికి దేవుడి దగ్గర అన్నీ రెడీ చేసుకుందాము. ఇది మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగునంతా మాడిపోయిద్ది. పాయసం తయారయ్యేలోపు పూజకు అన్నీ సిద్ధం చేసుకుందామండి. నిన్న వేరే విషయం మీద ఊరెళ్ళాము, అందువలన ఈరోజు మార్నింగ్ పూజ చేయలేదండి. అందుకని ఈవినింగ్ పూజ కోసం అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నాను. ఈశాన్య మూలన కలసం పెడతానండి. అందుకోసం రాయి చెంబులో నీళ్లు పోసుకొని పసుపు, కుంకుమ, అది పౌడరు, పచ్చకర్పూరము కలిపిన మిశ్రమం వేసుకొని ఇందులో ఒక పువ్వును వేసుకుందామండి. దీనిని ఈశాన్య మూలలో ఒక చెంబు పెట్టి అక్కడ ఉంచుకుందామండి. ఇది ఉడుకుతుందండి. కొంచెం ఇదిగో మెత్తగా అయిపోతుంది. ఇంకా బాగా మెత్తగా అయ్యే వరకు ఉడకనిద్దాము. దేవుడిని పూలతో అలంకరిస్తున్నానండి. మనం ఎంత పూజ చేసుకున్నా ఒక్క పువ్వు అయినా పెడితే, దేవుడికి ఎంత నిండుగా పూలు పెట్టుకుంటే అంత సాటిస్ఫాక్షన్గా ఉంటుంది కదండి. అందుకని చెప్పి దేవుడి కోసం నిండుగా పూలతోటి అలంకరిస్తున్నానండి. మాది చిన్న పూజ గదండి. ఆ పూజ గదిలో నాకు పట్టినంత వరకులోనే ఇంతగా ఇంతగా సర్దుకుంటానండి. ఇప్పుడు ఇది పాయసం ఉడికిందో లేదో చూద్దామండి. ఇదిగో బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు దీనిలో మెత్తగా తురిమి పెట్టుకున్న బెల్లాన్ని వేసుకుందాము. దేవుడి కోసమని ప్రిపేర్ చేస్తున్నానండి ప్రసాదంగా. అలాగే కొంచెం పంచదార. పంచదార మాత్రం ఆప్షనల్ అండి. మీరు ఇష్టపడితే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. కంపల్సరీ వేయాలనేది లేదు. వేసుకుంటే కొంచెం టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి వేసుకొని. ఇప్పుడు ఫైన్ పౌడర్లా చేసి పెట్టుకున్న శొంఠి, యాలకుల పొడి వేసామండి. ఇప్పుడు దీనిని బాగా కలుపుకుందాము. కలుపుకొని ఒక 10 నిమిషాలు బాగా బెల్లం అంతా కరిగిపోయేదాకా ఉడికినిద్దాము. చూసారా, ఉడుకుతుంటేనే ఎలా వస్తుందో పాయసము. బాగా ఉడకనిద్దామండి.
ఇది బాగా ఉడికిపోయిందండి, రెడీ అయిపోయిందండి. దించేటప్పుడు ఒక్క పించ్ సాల్ట్ వేసుకుంటే స్వీట్ అనేది మనకు క్లారిటీగా తెలుస్తుందండి. అందుకోసమే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. స్టవ్ ఆపేసుకుందాము. పాయసం రెడీ అయిపోయింది కదండి. దించేటప్పుడు కొద్దిగా నెయ్యి వేసుకుందాము. ఇప్పుడు బాగా కలయబెట్టుకొని, మేము నెయ్యి ఇంట్లోనే తయారు చేసుకుంటామండి. మా పిల్లలకు నెయ్యి అంటే చాలా ఇష్టము, నెయ్యి బాగా తింటారండి. ఇప్పుడు దేవుడి కోసం పాయసాన్ని ఒక గిన్నెలోకి తీసుకుంటున్నానండి. ఇదేనండి ఎంతో రుచిగా ఉండే బియ్యం పాయసము. మా సైడ్ అయితే దీన్ని బియ్యం పాయసం అంటాము, కొంతమంది పొంగలి అంటారు. ఇది ప్రాంతాలను బట్టి ఎలా పిలుచుకుంటారో నాకు తెలియదండి. మేమైతే దీన్ని బియ్యం పాయసం అంటారు. దీన్ని మీరేమంటారో కామెంట్ చేయండి. మా స్వీట్ రెసిపీ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇందులో జీడిపప్పు కానీ కిస్మిస్ కానీ ఏమీ వేయలేదండి. అవి మా పిల్లలకు ఇష్టం ఉండదు. ఇట్లా ప్లెయిన్గా ఉండడమే మా పిల్లలు ఇష్టపడతారు. అందుకని చెప్పి నేను ప్లెయిన్గా చేశాను. మీకు అవన్నీ వేయాలనుకుంటే జీడిపప్పు కిస్మిస్లు బాగా నెయ్యిలో దోరగా వేయించుకొని వేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. మా పిల్లలకి ఇష్టం ఉండదు కనుక నేను వాటిని స్కిప్ చేస్తున్నాను. పూజ మొదలు పెడుతున్నానండి. నేను ప్రతిరోజు ఇంట్లో సచ్చరిత్ర పారాయణం చేసుకుంటాను. అగ్గిపుల్లతో దీపం వెలిగించకూడదండి. అందుకని ఇలా ఒక వెత్తి వేసి ఏకవత్తిని తయారు చేసుకొని దాన్ని వెలిగించి ఆ తర్వాత దీపాలను వెలిగించుకోవాలండి. ఆ తర్వాత సాంబ్రాణి ధూపం వేసుకోవాలి. శ్రీరామనవమి వేడుకలు ఈ విధంగా జరుపుకోవచ్చుండగా పగటి వేళ పతాకోత్సవం. మొత్తం ఫోటోలు కూడా కావచ్చు.
అదండి ఈరోజు బియ్యం పాయసం ఎలా తయారు చేసుకోవాలో చెప్పాను కదండి. మా రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే కొత్త కొత్త వంటలతో డైలీ రొటీన్ వ్లాగ్స్తో మీ ముందుకు మళ్ళీ వస్తాను. అంతవరకు ఇట్లు మీ రాజీ. అంతవరకు బాయ్ అండి. Thank you.